ఈరోజు బడ్జెట్లో బీసీల వాటా మాయామర్మం అనే ఒక సదస్సు జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అవును, బడ్జెట్లో బీసీలకి ఎస్సీ ఎస్టీలకి శూన్య హస్తాలే మిగిలింది. కేంద్రంలో అదే మిగిలింది. రేపు పెట్టబోయే రాష్ట్ర బడ్జెట్లో కూడా అది ఆనవాయితీ, రేపు పెట్టబోయేది కూడా అదే, ఏముండదు ఇందులో. కాబట్టి మాకు బడ్జెట్ ఇందులో కావాలి. మా కులాలకి మేమెంత జనాభో అంత జనాభాకి తగ్గట్టుగా ఈ బడ్జెట్లో మాకు కేటాయింపులు జరగాలి అనేది ఈ సందర్భంగా సదస్సులో చర్చించడం జరిగింది. ఈ సదస్సు ద్వారా మాకు ప్రాతినిధ్యం లేదు, మా మా అణగారిన కులాలకి ప్రాతినిధ్యం లేదు, మా రిప్రజెంటేషన్ లేదు, రిప్రజెంటేషన్ లేదు ఓకే, పోనీ రాజ్యం ఏమన్నా అన్ని వర్గాలకి చూసుకొని అన్ని వర్గాలకి కావాల్సిన బడ్జెట్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నదా అంటే అది లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మా బీసీ ఎస్సీ ఎస్టీలకి మా జనాభాకి తగ్గట్టుగా, మా వెనుకబాటుతనానికి తగ్గట్టుగా మాకు బడ్జెట్ కేటాయింపులు ప్రతి కులం, అణగారిన ప్రతి కులం, ఆ కులం అభివృద్ధి కావడానికి, ఆ కులానికి పడ్డ మరి సంఖ్యలని విప్పడానికి, ఆ కులానికి కావలసినటువంటి సంపూర్ణమైనటువంటి ఆర్థిక విముక్తికి ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉండాలి అని గవర్నమెంట్ మీద ఒక పెద్ద పోరాటానికి బయలుదేరబోతున్నాం. ఆ బయలుదేరబోవడానికి కావాల్సిన ఒక ప్రణాళిక తయారవుతుంది లోపల. ఈ బడ్జెట్ త్వరలో రాష్ట్ర బడ్జెట్ మరి స్టార్ట్ కాబోతుంది కాబట్టి దాంట్లో మా వర్గాల ప్రాతినిధ్యం, మా వర్గాలకు కావాల్సిన బడ్జెట్ని డిమాండ్ కోసం ఒక పోరాటాన్ని రూపకల్పన చేస్తాం.
అంటే గతంలో కేటాయించిన పదకొండు
లో కులగణన కూడా చేరుస్తామని తీరా చూస్తే ఎస్సీ ఎస్టీ అండ్ అదర్స్ ఉంది,
ఓబీసీకి సంబంధించిన అంశం లేదు.
లేదు. దాని మీద కూడా ఒక పెద్ద ఎత్తున పోరాటానికి ప్రణాళిక తయారు చేస్తాం.